తిరుపతిలో tdp అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు నామినేషన్ ప్రక్రియ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎస్వీ యూనివర్సిటీ తారకరామ స్టేడియం నుంచి ఎస్వీ మ్యూజిక్ కాలేజ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ ఆఫీస్కు చేరుకుని నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఈ జనసమూహాన్ని చూసిన ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఖచ్చితంగా తమ గెలుపు ఖాయమంటున్న ఆరణి శ్రీనివాసులతో మా ప్రతినిధి Kiran face to face.
N D A కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు భారీ జనసందోహం మధ్య నామినేషన్ ప్రక్రియ వచ్చినారు. అదేవిధంగా ఈ నేపథ్యంలో తిరుపతిలోని అంతా క్యాడర్ అసలు tdp కావచ్చు, janasena కావచ్చు, అదేవిధంగా bjp సంబంధించి వేలాది మంది ఇక్కడ కార్యకర్తలతో ఆరు ఆరు ఆఫీస్కి వచ్చి నామినేషన్ సమర్పించడానికి వచ్చారు. అయితే మనతో పాటు సారు ఆరణి శ్రీనివాసులు గారు ఉన్నారు. సార్ను మాట్లాడించే ప్రయత్నం అయితే సార్, చెప్పండి సార్, ఈరోజు మీరు నామినేషన్లు దాఖలు చేసేదానికి వచ్చి వేలాది మంది ఇక్కడ జనసంద్రంతో మునిగిపోయినట్టు కూడా తెలుస్తుంది. దీనికి యువతతో మన పాల్గొన్నారు, భారీ బైక్ ర్యాలీతో పాల్గొన్నారు, అందరినీ ఒక తాటి మీదకి తెచ్చినారు. దీన్ని ముఖ్యంగా దీని మీ పాత్ర ముందు ముందు ఎలా ఉండబోతుంది?
That is Pawan Kalyan. This is the Pawan Kalyan. Pawan Kalyan నాయకత్వంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అధికారం రాబోతుంది. అనుభవశాలి అయిన నారా chandrababu నాయుడు గారు, దేశాధినేత, మన దేశాధినేత, ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంగా నిలిపిన modi జీ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే దిశగా pawan kalyan గారు కంకణం కట్టుకున్నారు. ఆ దానికి కష్టపడి ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఈరోజు నిదర్శనం తిరుపతి పట్టణంలో వేలాది మందిగా ఇంటికి ఒకరు ఇద్దరు స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క నా janasena అభ్యర్థి నామినేషన్లో పాల్గొనడం, వారందరూ కూడా స్వచ్ఛ రావడం, వారందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో janasena, తెలుగుదేశం, bjp ఉమ్మడి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులను గెలిపించుకుంటామనే దానికి నిదర్శనం ఈరోజు ఈ జన సమూహమే అనేసి కూడా తెలియజేస్తూ ఈ యొక్క నామినేషన్ వేయడం జరిగింది.
ఇప్పటికే ఈ జనసందోహం చూస్తే ఇప్పటికే మీ ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెత్తినట్టుగా కనిపిస్తుంది. ఈ పక్క జనాలను చూస్తే దానికి ఏమంటారు? అదేవిధంగా ఇది ఒక మీ జన సైన్యం అనుకోవచ్చా, లేకపోతే pawan kalyan చూసి జనం వచ్చారంటారా?
ప్రత్యర్థికి janasena అభ్యర్థి ఈడ నిలుస్తూ ఉండాడంటేనే గుండెల్లో దడ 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 పట్టాలు కూడా షేక్ అవుతా ఉన్నాయి, అయిపోయింది, ఆపొద్దే. pawan kalyan అభ్యర్థి తిరుపతి పట్టణంలో ఒక అనుభవశాలి నిలుస్తున్నాడని తెలిసిన వెంటనే ఆ రోజే రైల్లో గుండెలు దూసుకెళ్ళిపోయినాయి, ఈ రోజు దూసుకుపోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు నుంచి కూడా నిద్రపట్టలేదు. నేను అపోహలు చేస్తున్నాడు, నేను అభివృద్ధి చేశానంటాడు. నువ్వు అభివృద్ధి చేసింది తిరుపతి ప్రజలకు తెలుసు, తిరుపతి ప్రజల్ని ఎంత మోసం చేశావో తెలుసు, నీ సొంతానికి ఎన్ని చేసుకున్నావో తెలుసు. ఈ అభివృద్ధికి నాంది ఎవరు? chandrababu నాయుడు గారు, వెంకయ్య నాయుడు గారు, bjp ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన స్కీములు ఇప్పుడు జరుగుతూ ఉంటే మేం చేశామని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు. ఒక నువ్వు కాపు భవన్కు శాంక్షన్ చేస్తే ఒక పది లక్షల రూపాయలు ఇచ్చి కాంపౌండ్ వాళ్ళు కట్టించావా?
నేను ఒకటే అడుగుతున్నా, ఒక లక్ష రూపాయలు ఇచ్చి గుంతలు పూడ్చావా తారు రోడ్లలో? ఈరోజు వేలాది మంది రా రోడ్లలో ప్రయాణిస్తూ ఉంటే గుంతలలో పడి చనిపోతూ ఉంటే వాళ్ళందరినీ కాపాడే పరిస్థితి లేకుండా అభివృద్ధి జీరో, సంక్షేమం పేరుతో లక్షల కోట్లు నీ బినామీలు దోచుకోవడమే నీ సంస్కృతి. రాబోయే రాక్షస పాలనకు అంకితం చేసేదానికి, అంతం చేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో రాదు. తిరుపతి నియోజకవర్గంలో కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి కుటుంబానికి ఇది ఆఖరి ఎన్నికలు, ఇంకా రారు. దానికి దీని దానికి నిదర్శనం దానికి నిదర్శనం ఈ ఏక మొత్తం అన్ని పదవులు ఒక కుటుంబంలో తీసుకున్నాడు. ప్రజలు గమనించారనేసి కూడా తెలియజేస్తున్నా.
ఈ జనసమూహం చూస్తుంటే ఇప్పటికే విజయోత్సవ ర్యాలీ లాగా తెలుస్తుంది, లేకపోతే ఇది నామినేషన్కి వచ్చినట్టు లేదని చెప్పేసి కూడా జనాలు అనుకుంటున్నారు. ఇది ఏమంటారు?
ఖచ్చితంగా కూడా ఈ ఖచ్చితంగా కూడా ఈ జన సమూహాన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు, తిరుపతి ప్రజలు చెప్తున్నారు. దానికి నిదర్శనం ఈరోజు చూపించారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేనకు అత్యధిక మెజారిటీ తెలుగుదేశం, bjp, janasena కలిసి వస్తుందనేసి కూడా ఈ సందర్భంగా నిదర్శనం తెలిసింది అనేసి కూడా తెలియజేస్తున్నాను.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఆరణి శ్రీనివాసులు నామినేషన్ ప్రక్రియ పూర్తయినప్పటికీ ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇక్కడ తిరుపతి నగర ప్రజలు అయితే మాత్రం జనకు జనసమూహం మధ్య నామినేషన్ ప్రక్రియ జరిగినప్పటికీ ఖచ్చితంగా తమను ఈ తిరుపతి ప్రజలు ఓట్లేసి ఖచ్చితంగా ఆదరిస్తారు. అదేవిధంగా ఈ ఈ గత వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా nda కూటమి తరఫున ఆరణి శ్రీనివాసులు గెలిచి అదేవిధంగా chandrababu నాయుడుకి కావచ్చు, అదేవిధంగా janasena అధినేత పవన్ కళ్యాణ్కి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి కూడా ఆరణి శ్రీనివాసులు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.